మరి ఈ యొక్క దేవుణ్ణి వెదకలాటలో మనమందరం కూడా అలసిపోయినాము. ప్రతి ఒక్కరు కూడా అలసిపోయినటువంటి వారు ఉన్నారు. మరి ఆయన దొరికినాడంటే ప్రశ్నగానే మిగిలిపోయినటువంటిది ఉంది. మరి ఆయన ఎవరో తెలిస్తే కనీసము ఆయన్ని వెతకటానికి మనం ప్రయత్నం చేయగలిగినటువంటి వారు ఉన్నాం. మరి ఆయన తెలుసుకోవాలంటే భూమి మీద మార్గాలు ఏమున్నాయి? దైవగ్రంథం సెలవిస్తూ ఉంటుంది, పురాతన మార్గమును గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గం ఏది అని తెలుసుకుని అందులో నడుచుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు నెమ్మది కలుగును అని దైవగ్రంథంలో చూస్తుంటే ప్రజలు అంటున్నారు, మేము నడుచుకోము అంటున్నారు. ఈ రోజుల్లో కూడా అనేకులు చెప్పే మాటలు అవే, మాకు ఈ మార్గం వద్దు, ఈ పద్ధతి వద్దు, ఈ మంచి వద్దు, ఈ స్థితి మాకు వద్దు అంటూ ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి నిరాకరిస్తూ ఉన్నటువంటి వారు.